నా పేరు Gudur Obayya, Dharmavaram మాది. నేను 1997లో ఈ ధ్యానానికి వచ్చినాను. అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చేసింది. చాలా అప్పుడు కోపము, అహంకారం అన్నీ ఉన్నాయి. అవన్నీ చాలా వరకు తగ్గిపోయినాయి. ఇంట్లో కూడా అందరితోన భార్యా పిల్లలతో చాలా కోపంగా ఉంటే చాలా కర్కశంగా ఉన్నాను అప్పుడు. అవన్నీ రాను రాను చాలా మారిపోయినాయి. సార్ చేతిలో కూడా దాదాపు 20 ట్రెక్కింగ్లు పోయినా. ఎన్నో శ్రీశైలం 2 తూర్లు, తుంబర్ తీర్థము, రామకృష్ణ తీర్థము, విశాఖపట్నము, తర్వాత కుదిరేముక్కు, సార్ చేతిలో 20 ట్రెక్కింగ్లు చేసినాము. సార్ చేతిలో ఎప్పుడూ దాదాపు 25 సంవత్సరాలు సార్ చేతిలో తిరిగినాను. ఫస్ట్ బిగినింగ్లో అప్పుడు ఎక్కువ జనం లేరు. సో ధర్మవరంలో ఉన్నప్పుడు ఎక్కువ లేరు జనం, అప్పుడంతా 50-60 మంది ఉండ్రి. ఇప్పుడు వేళ్ళకైనారు ధర్మవరంలో కూడా. దాదాపు ప్రతి చోట 5 చోట్ల ధ్యానాలు జరుగుతున్నాయి. అన్ని క్లాసులు బాగా జరుగుతున్నాయి, ధ్యానాలు జరుగుతున్నాయి. దాదాపు రోజు 700-800 మంది ఆ సాయంకాలం 5 గంటల నుంచి 7:30-8 వరకు జరుగుతున్నాయి ప్రోగ్రాంలు. ఒక గంట సేపు ధ్యానము, తర్వాత ఒక గంట సేపు స్పీచెస్, ఇవన్నీ జరుగుతున్నాయి. ధర్మవరంలో కూడా మన గోపాల్ రెడ్డి, రమాదేవి నుంచి చాలా ధ్యానం ప్రచారం జరుగుతుంది. వాళ్ళు ఈ భగవద్గీత కార్యక్రమాలు వాళ్ళిద్దరూ ఇక్కడ చేస్తున్నారు. వాళ్ళ నుంచి కూడా బాగా ధ్యానం అవుతుంది. తర్వాత ఇంకా మన దానిలో వెంకట స్వామి అని ఒక చాలా సేవ చేస్తున్నాడు. ఆయనను తర్వాత మిగతా వాళ్ళు కూడా అంతా కలిసి ఒక 3 పిరమిడ్లు, పెద్ద పిరమిడ్లు అయినాయి. దాదాపు ప్రతి పిరమిడ్లోనూ దాదాపు 150-200 మంది జరుగుతున్నాయి. 150-200 మంది కలుస్తున్నారు. ఇంకా ఒక చిన్న పిరమిడ్ ఒకటి ఉంది, అది కూడా దాంట్లో కూడా 50-60 మంది కలుస్తున్నారు. ఇంకొక కేర్ సెంటర్ ఒకటి ఉంది, అక్కడ కలిసి దాదాపు రోజు 700-800 మంది ధ్యానం చేస్తున్నారు, క్లాసులు వింటున్నారు. చుట్టుపక్కల కూడా ఒక 4-5 సెంటర్ దాకా బత్తలపల్లి, గొట్లూరు, వేల్పమడుగు ఇక్కడ కూడా జరుగుతున్నాయి. ధర్మవరం దగ్గరలో ఉంటాయి, అంతా ఓ 15 కిలోమీటర్ల లోపల ఉంటాయి. ఇవన్నీ ధ్యానాలు బాగా జరుగుతున్నాయి. ఈ ధ్యానము ఎక్కువ మాస్టర్లు కూడా ఎక్కువ, ప్రతిరోజు క్లాసులు జరుగుతుంటాయి, అయినా ఎక్కువ ప్రచారం వీళ్ళ నుంచి రమాదేవిని, గోపాల్ రెడ్డిని ఎక్కువ అడవుతారు. భగవద్గీత, భాగవతము, రామాయణము, భారతం ఇవన్నీ చెప్తుంటారు కాబట్టి ఆ క్లాసులు ఆ రోజు కూడా ఎక్కువ జనం. ఒక సెంటర్లో రెండు రెండు రోజులు చెప్తుంటాడు ఆయన. ఆడ 3 పిరమిడ్లు ఉన్నాయి, దివ్యధర్మ పిరమిడ్, స్వధర్మ పిరమిడ్, ఆత్మధర్మ పిరమిడ్. ఆత్మధర్మ పిరమిడ్ 2 రోజులు చెప్తాడు, దివ్యధర్మంలో 2 రోజులు, స్వధర్మంలో 1 రోజు. ఇట్లా 5 చోట్ల ఆయన చెప్పేదాని నుంచి ఆడ జనం కూడా బాగా వస్తున్నారు, బాగా ధ్యానం కూడా. రమాదేవి కూడా ఈ మేడం కూడా ఓ 40 సెంటర్లో చెప్తుంది. అప్పుడు 40 చోట చేసింది వార్డు, 40 వార్డుల్లో ప్రతి వార్డులో కూడా ఆమె చేపించింది ఇంతవరకు. దాని నుంచి ఎక్కువ ధ్యాన ప్రచారం వీళ్ళ నుంచినే అవుతా ఉంది. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, రన్ అవుతూ ఉన్నాయి. శాకాహార ర్యాలీలు కూడా చేస్తున్నారు, అవి తక్కువ. శాకాహార ర్యాలీలు ధర్మాల్లో చాలా తక్కువ అయినా ఉండదు. ఇప్పుడు 2 పిరమిడ్లు యానివర్సరీ చేస్తున్నాం. 17th ఒకటి 2 సంవత్సరాలు అయింది, ఒకటి 3 సంవత్సరాలు అయింది. ఆ రోజు ఫిబ్రవరి 17th ఈ 2 పిరమిడ్లకి పత్రి సార్ వచ్చినాడు, 3 పిరమిడ్లకి వచ్చినాడు, 4 పిరమిడ్లు అంతా పత్రి సార్ వచ్చినప్పుడు అన్నీ ఓపెనింగ్ సార్ ద్వారానే జరిగినాయి. పత్రి సార్తో 25 సంవత్సరాలు మేము తిరిగినాము. 97 నుంచి లాస్ట్ వరకు తిరిగినాము మేము. ట్రక్కింగ్లు చేసినాము. మరి ధ్యాన ప్రచారానికి ఆ ధర్మవరం దగ్గర ఉండేది ఆ సోమంతపల్లి, ముద్రేటిపల్లి ఇవన్నీ తిరిగినాము. సార్ చేత తిరిగినాము, అన్నీ చేసినాము, ట్రక్కింగ్లు చేసినాము. ప్రతి ఒక్కటి సార్ చేత తిరిగి దాన్ని ఎంతో కొంచెం జ్ఞానం తెలుసుకుంటూ మేము కూడా మాలో కూడా మార్పు వచ్చింది. అప్పటికి ఇప్పటికి చాలా మారినాం, అప్పటికి ఇప్పుడు చాలా మారినాము. మాలో మార్పు వచ్చేసింది, అందరిలో కూడా వచ్చేసింది. ఈ అవకాశం ఇచ్చిన పిఎంసి ప్రేక్షకులకి, PMC channel వారికి నమస్కారం. గురుదేవులకి, గురుదేవుల పత్రి సార్కి కూడా నమస్కారం.